హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీ పెడుతున్నాను ఫ్రెండ్స్. పొద్దున్నే మా వదిన టీ పెట్టమని అడిగింది. మా అత్తయ్యని చూడటానికి వచ్చారనమాట మా వదిన. ఇంకా ఒక కప్పు నీళ్లు పోసి అందులో రెండు స్పూన్ల టీ పొడి, రెండు స్పూన్ల పంచదార వేసాను. డికాషన్ మరుగుతుందనమాట. ఈలో మా అబ్బాయి పాల ప్యాకెట్ తెచ్చాడనమాట. ఇంకా టీలో కాసిన పాలు, ఒక చెంబులో కాసిన పాలు పోసి ఇటువైపు పాలు కాస్తున్నాను, అటువైపు టీ మరుగుతుంది అనమాట. రెండు యాలకులు కూడా దంచి వేసాను ఫ్రెండ్స్. ఇంకా టీ మరుగుతుంది. టీ కొంచెం మరిగితేనే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా డికాషన్ కాగిన తర్వాత పాలు పోసుకుంటేనే మరుగుతాయి కదా, అప్పుడు టీ టేస్ట్గా ఉంటుంది అనమాట. డికాషన్ కొంచెం మరగాలన్నమాట. ఇగోండి గిన్నెలో కూడా పాలు పోసాను. ఇటువైపు పాలు కాగుతున్నాయి, అటువైపు ఏమో టీ కాగుతున్నాయి అనమాట. గోధుమ రవ్వ ఉప్మా చేశాను పిల్లలకి టిఫిన్ కింద. ఇంకా అది వీడియోలో పద్దాకలు ఏం చూపిస్తాంలే అని చెప్పేసి ఇంకా నేను అది చూపించలేదండి. మా అబ్బాయిలు కూడా స్కూల్కి రెడీ అవుతున్నారనమాట. పొద్దున్నే సెవెన్ కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి. మీరు టీ ఇష్టమా కాఫీ ఇష్టమా ఫ్రెండ్స్? మా వదిన అడిగిందని నేను టీ పెట్టా, కానీ మేము తాగము. ఎప్పుడన్నా ఒకసారి కాఫీ తాగుతాము, టీ ఎప్పుడో ఒకసారి తాగుతాము అనమాట, తాగాలనిపించినప్పుడు. ప్రత్యేకంగా మేము రోజు టీ కాఫీ లేని తాగం ఫ్రెండ్స్. మీకు ఏ అలవాటు ఉంది? టీ తాగుతారా, కాఫీ అలవాటు ఉందా? ఇదిగోండి టీ మరుగుతున్నాయి అనమాట. రెండు మూడు పొంగులు వస్తే పచ్చివాసన అనేది పోయి టేస్ట్ వస్తాయి అన్నమాట టీ. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు పెట్టే కామెంట్స్ కన్నా మీరు ఇచ్చే లైకే ఎంతో మాకు విలువైనది. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమందికి షేర్ అవుతుంది. మీరు కామెంట్స్ పెడుతున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇదిగోండి పాలు కూడా కాగినాయి, ఏమనుకోవద్దు, దయచేసి లైక్ మాత్రం ఇవ్వండి. ఇంకండి ఇంకా మా వదినకి గ్లాసులో పోసిస్తున్నాను. నేను నేను కూడా పోసుకు తాగుతానికి పోసుకోవాలి కప్పులో. ఇదిగోండి గ్లాసులో పోస్తున్నాను అనమాట. కొంచెమే పెట్టాను, రెండు కప్పులకి సరిపడానే టీ పెట్టాను అనమాట. మా వారు కూడా తాగరు, ఇంక నాకు మా వదినకి మాత్రమే పెట్టుకున్నాము టీ. యాలకులు అవి వేసాను. ఇగోండి మా వదినకి ఇచ్చాను, తాగుతుంది. ఇంకా నేను కూడా తాగుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీకు వర్షం పడుతుందా? మాకైతే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇది శుక్రవారం రోజు లాగనమాట. మీకు వర్షం పడుతుందా? మాకైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి వర్షం పడుతూనే ఉంది. మీకు కూడా పడుతుందా? మీ ఊరి పేరు ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నా వీడియోలో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్, అందుకే తప్పకుండా మీ ఊరి పేరు ఏంటో నాకు కామెంట్ చేయండి.
ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లో కావాల్సినవన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాను. నైటే పెట్టుకుంటాను అనమాట. నేను ఏమేమి వండాలి ఏంటి అనేది అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. కోడిగుడ్లు కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఇగోండి నాలుగు గుడ్లు తీసుకున్నాను అనమాట. గుడ్లు కూడా చాలా రేటుగా ఉన్నాయి ఫ్రెండ్స్. కూరగాయలు కూడా అన్ని రేట్లు ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ఇలా అయితే ఏం తింటాం ఫ్రెండ్స్, వచ్చే జీతాలేమో తక్కువ, రేట్లేమో ఎక్కువైపోతున్నాయి. ఫస్ట్ ఈ గిన్నెలో వేసి నీళ్లు పోసి ఉడకబెట్టాను ఫ్రెండ్స్. కానీ గిన్నె పలచగా ఉండేసరికి అడుగున టప్ టపా టప్ టపా అంటుంది, పేలిద్దేమోనని భయం వేసి ఇంకా తర్వాత మధ్యలో వేరే చట్లోకి మార్చి చట్లో ఉడకబెట్టాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, గుడ్డు పాడవకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఉడుకుతూ ఉన్నాయి గుడ్లులో. దీనిలో కావాల్సిన మసాలాలు రెడీ చేసుకున్నాం. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు యాలకులు, రెండు మూడు లవంగాలు, ఒక స్పూన్ మిరియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి లాస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి తీసి పక్కన పెట్టుకుందాం. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, రెండు యాలకులు, రెండు లవంగాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నాను. కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెండు రోజులైనా పాడవకుండా ఉండిద్ది ఫ్రెండ్స్. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇగోండి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదులేండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. త్రీ మ్యాంగో మిర్చి, మీరు ఏదై ఏది మీకు ఏది నచ్చితే ఆ కారం వేసుకోండి, కానీ గొడ్డు కారం వేసుకోండి, మసాలా కారం కాదు. గొడ్డు కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మసాలాలన్నీ కారానికి పట్టేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇగోండి మిక్సీ పట్టుకున్నాను, కలిసినవి. ఇప్పుడు ఇందులో కొంచెం వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నేను మర్చిపోయాను వేయటము. వెల్లుల్లి ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. కానీ కారం సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి, సూపర్ టేస్ట్ అనమాట. కర్రీ మాత్రం అన్నంలోకి బాగా కలుసుద్ది. ఇగోండి వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్ దీనికి. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు ఫ్రెండ్స్, కూర మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఈలోపు నాలుగు ఉల్లిపాయల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. బారు బారుగా కట్ చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందుకని ఉల్లిపాయలు సన్నయి నాలుగు నాలుగు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. కర్రీ అసలు పాడవదు ఫ్రెండ్స్, రెండు మూడు రోజులైనా అలానే ఉండిద్ది. ఇదిగోండి పోపు దినుసులు వేగిని ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను సన్నగా కట్ చేసి.
కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రెండ్స్, ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవసరం లేదు ఫ్రెండ్స్, లైట్గా గోల్డెన్ కలర్ వస్తే చాలు అనమాట. ఇవి నా సొంతంగా నేను చేసేవి కాదు ఫ్రెండ్స్, వేరే వాళ్ళ దగ్గర చూసి నేను నేర్చుకుని చేస్తున్నాను అనమాట. మీకు ఈ వీడియోస్ అన్నీ కర్రీ వీడియోస్ నేను సొంతంగా ఎప్పుడు ప్రయోగాలు చెయ్యను. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను మెదగడానికి. ఇంక మా అబ్బాయిలకి టిఫిన్ పెట్టేసేసాను ఫ్రెండ్స్. క్యారేజీలోకి ఇదిగోండి కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ చేస్తున్నాను అనమాట. వెల్లుల్లి కారం, కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాను. చేసేస్తే ఇంకా మా చిన్న బాబు సెవెన్కి వెళ్ళిపోతాడు, మా పెద్ద బాబు ఏమో నైన్ థర్టీకి అలా వెళ్ళిపోతాడు అనమాట కాలేజీకి. ఇక పొద్దున్నే ముగ్గు వేసుకోవడానికి వర్షం పడుతుంది కాబట్టి ఈరోజు ముగ్గు అది వేసుకోలేదు. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిన తర్వాత కోడిగుడ్లు వేసుకున్నాను. కొంచెం ఇవి కూడా కొంచెం ఫ్రై అవుతాయి అని చెప్పేసి కోడిగుడ్లు కూడా వేసాను. వేసి కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. పసుపు కోడిగుడ్లకి ఉల్లిపాయలకి పట్టేలాగా కలుపుకోవాలి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సన్న సన్న ముక్కలుగా తురుముకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్యారెట్ తురిమేది ఉంటుంది కదా, దాంతో తురు తురిమైనా వేసుకోవచ్చు, ఇలా గుడ్లుగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. గుడ్లు ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ కర్రీ. లేకపోతే ఆమ్లెట్ వేసుకొని దాన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా వేసుకోవచ్చు కోడిగుడ్డు ఇందులో. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, అస్సలు పాడవదు. రెండు మూడు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులైనా వేసుకొని తినవచ్చు అనమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి కారం ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా మసాలా వేసి.
ఇంతే ఫ్రెండ్స్, కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఇగోండి రెడీ అయిపోయింది. లాస్ట్లో మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకనే నేను వేయలేదు. కరివేపాకైనా కొత్తిమీర అయినా వేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.